అర్ధ శతాబ్దపు అజ్ఞానాన్ని స్వతంత్రమందామా, స్వర్ణోత్సవాలు చేద్దామా అంటూ సింధూరం సినిమా కోసం సిరివెన్నెల సీతారామశాస్త్రి గారు రాసిన పాట బెంగళూరు Chinnaswamy stadium వద్ద జరిగిన తొక్కిసలాటకు సరిగ్గా సరిపోతుందనిపిస్తుంది. దేశానికి స్వాతంత్రం సిద్ధించి ఆజాదీ కా అమృత్ మహోత్సవాలు జరుపుకుంటూ ప్రగతి పదంలో ముందుకు సాగుతున్నామని సంబరపడాలా? లేదా దేశ యువత రీ రిలీజ్లు, బెనిఫిట్ షోలు, ఐపీఎల్ ట్రోఫీలు, బిగ్ బాస్ కోసం సోషల్ మీడియా వార్లు చేసుకుంటున్నారని బాధపడాలో అర్థం కావడం లేదు. తమ 18 ఏళ్ల కలను సాకారం చేసుకోవడానికి 11 మంది ప్లేయర్లు సమిష్టిగా రాణించి ఒక ఐపీఎల్ కప్పు కొట్టి తమ స్వప్నాన్ని సాకారం చేసుకున్నందుకు చేసుకుంటున్న విజయోత్సవ సంబరాలు 24 గంటలు తిరగకుండానే విషాద ఛాయలను మిగిల్చాయి. 18 ఏళ్ల కల నెరవేరిన వేళ 11 మంది జీవితాల్లో మృత్యు ఘంటికలు మోగాయి. ఐపీఎల్ చరిత్రలో ఆర్సీబీ జట్టుకు మరో 18 ఏళ్ల పాటు గుర్తుండిపోయేలా చీకటి రోజుగా ఈ విజయోత్సవ మృత్యు హేళికలు నిలిచిపోయాయి. నిజంగా ఎందుకింత మిడిసిపాటు? ఒక ఐపీఎల్ టీం కప్పు కొడితే ఇంత హడావుడి చేయాలా? సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు, యూట్యూబ్ స్టార్లు ఇచ్చిన పిలుపు కాన్సార్ ఎరుపెక్కాల, ఎర్ర సముద్రం కనపడాలా, ఇలాంటి కొటేషన్లు అభిమానులను రెచ్చగొట్టి స్టేడియంకి రప్పించి 11 మంది ప్రాణాలు తీసుకున్న పాపం ఎవరిది? వారి కుటుంబాల్లో జరిగిన నష్టాన్ని ఎవరు పూడ్చగలరు? ఐపీఎల్ ఒక వ్యాపారం. కోట్లు పెట్టి ప్లేయర్లను కొని కోట్ల మంది చూసేలా చేసి పెట్టిన పెట్టుబడికి రెట్టింపు రాబడి తెచ్చుకునే ఒక పెద్ద వ్యాపారం. ఇప్పటికే బెట్టింగ్ రూపంలో ఎంతోమంది జీవితాలు రోడ్డున పడుతున్నాయి, మరందరో ప్రాణాలు బలి తీసుకుంటున్నాయి. ఊహ తెలియని వయసులోనే చిన్న పిల్లలపై సైతం ఈ ఐపీఎల్ ప్రభావం చూపిస్తుందంటే ఎంతలా ఈ వ్యాపారానికి మనం బానిసలమయ్యామో అర్థం చేసుకోవచ్చు. దీంతోపాటు మన పెంపకం ఎలా ఉందో కూడా ఊహించుకోవచ్చు. ఒక రాష్ట్ర ప్రభుత్వం తమ రాష్ట్రంతో పాటు ఈ దేశంతో సంబంధం లేని కొంతమంది ప్లేయర్లను ఆ రాష్ట్ర ప్రభుత్వ సచివాలయానికి పిలిపించి అధికారికంగా సీఎం చేతుల మీదుగా సన్మానం చేయించాల్సినంత అవసరం నిజంగా ఉందా? ఈ క్రమంలోనే పురుషుల ఐపీఎల్కు ఉన్న ఆదరణ మహిళల ఐపీఎల్కు ఎందుకు కనబడడం లేదు? ఐపీఎల్ కప్పు కొడితే ఏదో ప్రపంచ కప్ కొట్టినట్లు సంబరాలు చేశారే, చివరికి ఏం మిగిలింది? 11 మంది కుటుంబాలను రోడ్డున పడేసింది. మరెందరో జీవితాల్లో మాయని మచ్చగా ఈ ఏడాది జరిగిన ఈ టోర్నీ నిలిచిపోయింది. బెంగళూరు చిన్నస్వామి స్టేడియంలో RCB fans అత్యుత్సాహం కారణంగా జరిగిన తొక్కిసలాటలో 11 మంది ప్రాణాలు కోల్పోయారు. సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు, మీమ్ పేజీలు బలిగొన్న ప్రాణాలు ఇవి.
లేని హైప్ను జనాలకు అంటగట్టడం, sorry to say this word, జనాల్ని గుడ్డి గొర్రెలుగా ప్రవర్తించేలా ప్రభావితం చేయడం. కంటెంట్ క్రియేటర్స్ అనేవాళ్ళు ట్రెండ్స్ని ఫాలో కావాలి. వాళ్ళ వ్యూసే వాళ్ళకి బిజినెస్. అది చూసి మనలాంటి సామాన్యులకు అనిపిస్తుంది, ఇది కదా జీవితం అంటే, ఇదే కదా జీవితం అంటే ఏమో అని. ఇక్కడ కమర్షియల్ ఫార్మేట్ గేమ్ కూడా ఎమోషన్గా మారింది. అక్కడే రీ రిలీజ్ కూడా ట్రెండ్ మొదలైంది. ఇక్కడే బెనిఫిట్ షోలకు క్రేజ్ పెరిగింది. జనాలకు అక్కడ వెళ్ళి ఆ ప్రాంతాన్ని ఆస్వాదించడం కంటే అక్కడికి వెళ్ళి ఎంజాయ్ చేస్తున్నట్లు రీల్స్, స్టోరీలు క్రియేట్ చేయడం పరిపాటిగా మారిపోయింది. వాట్సాప్ స్టేటస్లు, ఇన్స్టా స్టోరీల కోసం ఇక్కడే ఇంపార్టెన్స్ పెరిగిపోయింది. ఎగబడి ఎగబడి వీడియోలు తీసేందుకు నువ్వు చూపించే అత్యుత్సాహం నువ్వు ఇష్టపడే సెలబ్రిటీని కూడా ఆనందాన్ని కోల్పోయేలా చేస్తుంది. ఆర్సీబీ అంటే నిజంగా ఒక ఎమోషన్. ఈ ఎమోషన్ ఐపీఎల్ టైటిల్ కైవసం చేసుకున్న తర్వాత పిచ్చిగా మారింది. ఈ పిచ్చి ఆర్సీబీ టీం బెంగళూరులో అడుగు పెట్టగానే పరాకాష్ఠకు చేరింది. దాని ఫలితంగానే Chinnaswamy stadium వద్ద జరిగిన తొక్కిసలాట. ఈ సీజన్లో మ్యాచ్లు జరిగిన వేదికల్లో Chinnaswamy stadium కూడా ఒకటి. దశాబ్దాలుగా జాతీయ, అంతర్జాతీయ మ్యాచ్లకు వేదికగా నిలిచింది Chinnaswamy stadium. ఎన్నో కీలక ఘట్టాలు చూసిన ఈ స్టేడియం ఈరోజు తన చరిత్రలో ఒక చీకటి రోజుగా లిఖించుకుంది. ఒక మ్యాచ్ నిర్వహణకు ఎంతో పటిష్టమైన భద్రత, వచ్చిన అభిమానులు క్షేమంగా ఇంటికి తిరిగి వెళ్లేలా ప్లానింగ్ ఉంటుంది. అన్ని ప్రభుత్వ శాఖల సమన్వయంతో పాటు అభిమానుల సహకారం కూడా చాలా ముఖ్యం. అవి గతి తప్పితే జరిగేది ఆట కాదు, ప్రజల ప్రాణాలతో చెలగాటం. చివరగా ఒక్క మాట, మీ కుటుంబానికి మీరు ముఖ్యం. మీ కుటుంబానికి, మీతో ఉండేవారికి, ఈ సమాజానికి చేయగలిగింది ఏదైనా ఉంది అంటే మీరు ఇబ్బంది పడకుండా, తోటి వారిని ఇబ్బంది పెట్టకుండా బతకడమే. అప్పుడే సమాజం బాగుపడుతుంది. రీ రిలీజ్కు వెళ్ళకపోతే బతికేం తలకిందులు కాదు. బెనిఫిట్ షోలు చూడకపోతే సమాజం నిన్నేం తక్కువ చేసి చూడదు. విరాట్ కోహ్లీకి నువ్వు స్వాగతం పలకకపోతే నువ్వేం దేశద్రోహివి కాదు. అరుణాచల గిరి ప్రదక్షిణ చేయకపోతే నువ్వేం హిందూ కాకుండా పోవు. కరుంగళి మాల ధరించకపోతే నీ బతుకేం మారిపోదు. ఇవన్నీ నువ్వు రియలైజ్ అయిన నాడు నువ్వు, నీతో పాటు ఉండే సమాజం బాగుపడకపోయినా కనీసం నీ కోసం, నీ కుటుంబం కోసం బతికి ఉంటావు. నలుగురిని బతికిస్తావు. మనిషిలా బతుకు, మంచి చేయడానికి బతుకు. Thank you for watching.